Hi friends, welcome back to Mom's Recipe Book. Already అందరు తమ్ములైన చూస్తుంటారు. వాళ్ళ రెసిపీ వచ్చేసి బొమ్మిడాయిల పులుసు మా వదిన చేశారనమాట. చాలా బాగా చేశారు. నేను ఎప్పుడు ఈ కర్రీ టేస్ట్ చేయలేదు, కానీ ఫస్ట్ టైం తినకి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు అవన్నీ తీసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇంకా ముందుగానే మనం నానబెట్టి ఉంచిన చింతపండు అనేది తీసుకొని రెడీ పెట్టుకోవాలి. అంటే టెన్ ట్వంటీ మినిట్స్ అలా ముందే నానబెట్టి ఉంచాలి. దీంతో పాటు కరివేపాకు రెమ్మలు ఇంకా కొత్తిమీర అనేది తీసుకొని ఉంచాలి. ఆయిల్ మా వదిన అయితే టూ కేజీస్ దాకా తీసుకున్నారు చేపలు. అవన్నీ నీట్ గా వాష్ చేసుకుని ఇలా రెడీ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దాకలోనే చేపలతో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు అన్ని వేస్తారు. ఉల్లిపాయలు ఎక్కువ వేయకూడదు, మరి తీపి వచ్చేస్తుంది. ఇక్కడ మా వదిన అయితే త్రీ ఆనియన్స్ వేసారు, అంటే పెద్దవి. చిన్నవి ఒకవేళ చిన్నవి అయితే ఒక ఫోర్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా తగినంత పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కారం మనం తినేదాన్ని బట్టి అనమాట. తినే వాళ్ళు ఉంటే ఒక ఫోర్ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కారం అయిపోయింది, అసలు యాడ్ చేసుకున్నారు. ఇంకా దాంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వేయాలి. ఇంక ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి మనకి తగినంత, అంటే ముక్కకి పట్టాలి కాబట్టి టేస్ట్. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే నీసు వాసన రాదు. అలానే నూనె ఎక్కువ యూస్ చేయకూడదు. ఇక్కడ ఆయిల్ కూడా శనగ నూనె యూస్ చేశారు మా వదిన. ఎక్కువ మా ఇంట్లో నాన్ వెజ్ కర్రీస్ కి శనగ నూనె యూస్ చేస్తారు. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ కి శనగ నూనె యూస్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఈ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ కంటే. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ అన్ని యాడ్ చేసిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలన్నమాట. అంటే ఫ్లేవర్స్ అన్ని ముక్కకు పట్టేలా కలుపుకుంటా ఉండాలి. చూస్తున్నారుగా ప్రాసెస్ సేమ్ ఇంతే. ఇందాక స్టార్టింగ్ లో కారం వేసింది, కారం అయిపోయింది. ఇంక ఇప్పుడు తెప్పించి వేసారు మా వదిన. ఇంకో ఫోర్ స్పూన్స్ అలా యాడ్ చేసుకున్నారు. అంటే కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒకవేళ తక్కువ కారం తింటా అనే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. చూస్తున్నారుగా, సేమ్ ఇలా మ్యాగ్నెట్ చేసుకోవాలన్నమాట ముందుగానే. ఆ కలిపే విధం కూడా వచ్చి ఉండాలి. ఎలా పడితే అలా కలిపినా అదంతా పాడైపోతుంది అన్నమాట, చేపలన్నీ విరిగిపోయి అట్లాగా. కానీ మా వదిన మాత్రం బాగా చేశారు, బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగా చేస్తారు కర్రీస్ అన్ని. ఇంకా దాంతో పాటు కరివేపాకు రెమ్మలు అవి ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని అలా కలుపుకోవాలి వాటికి పట్టేలాగా. ఈ కరివేపాకు కూడా మనం ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే కరివేపాకు ఎక్కువ వేస్తే కొంచెం చేదు టేస్ట్ అనేది వస్తుంది. సో తగినంత మనకి తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఇంకా ఇందాక తీసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని మనం ముందుగానే వేసుకుంటాం, తర్వాత ఇంకేం వేయక్కర్లేదు అనమాట. ఇంక ఇప్పుడు లాస్ట్ గా ఇప్పుడు ఇందాక చింతపండు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం తీసుకొని ఇట్లా చేపల్లోకి వేసుకోవాలి. చూస్తున్నారుగా, మా వదిన ఇక్కడ జల్లెడిగానే యూజ్ చేశారు. దీనివల్ల రసం అనేది కింద వెళ్తుంది, ఆ చెత్త తొక్కు అనేది పైన ఉండిపోయింది. చూసారుగా, అది యూజ్ చేయడం వల్ల ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయిపోయింది. చూసారుగా. ఇంకా చింతపండు రసం వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అది మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇందాక మిగిలిపోయిన చింతపండు తొక్కులో మళ్ళీ వాటర్ పోసుకొని సెకండ్ టైం అనమాట ఇది. ఇంకా వాటర్ దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా మనం ఎక్కువ పోసేసుకోకూడదు, ఆ గ్రేవీ కూడా సరిగ్గా రాదు. కరెక్ట్ గా ఆ ముక్కలన్నీ మునిగే వరకు వేసుకోవాలంట. ఇంకా నేను వీడియో రికార్డ్ చేస్తుంటే మా వదిన ఇంకా పక్క నుంచి ఇలా వేయాలి, ఇట్లా వేయాలని చెప్తున్నారు. ఇంకా చూస్తున్నారుగా, సేమ్ ఇలా ముక్కలన్నీ మునిగే వరకు వేసుకొని నీట్ గా సెట్ చేసుకొని అలా పెట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్ని వేస్తాం కదా, ఇంకా ఏం వేయాల్సిన పని లేదనమాట. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేయడమే. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని అది స్టవ్ మీద పెట్టేసుకోవాలి ఇలాగా. మరి స్టవ్ హై ఫ్లేమ్ లో కాకుండా ఒక మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్ లో పెట్టుకున్నాక దాని మీద ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ చూపిస్తున్నారు మా వదిన చూపిస్తున్నారు అనమాట. ప్లేట్ ఇలా పెట్టకూడదు, రివర్స్ లో పెట్టుకోవాలని. ఇలా ఫిష్ కర్రీస్ కి ఎప్పుడు ప్లేట్ అనేది రివర్స్ లో ఉండాలంట. చూస్తున్నారుగా, ముక్క అనేది ఉడుకుతుంది అనమాట బాగా. ఇంకా దీన్ని కలుపుకోవాలంటే మనం గరిటె కూడా అస్సలు యూజ్ చేయకూడదు. అదే చెప్తున్నారు మా వదిన ఇక్కడ, గరిటె అసలు యూజ్ చేయకూడదు, జస్ట్ అలా పట్టుకొని ఇంకా అలా తిప్పుకుంటా మనం ఇట్లా వేసుకోవాలి. గరిటె పెడితే ఏంటంటే ముక్కలు అనేది ఇరిగిపోతా ఉంటాయంట. ఇంక ఇలా మధ్య మధ్యలో అలా తిప్పుకుంటా మనం పొయ్యి మీద పెట్టేసుకోవడమే ప్లేట్ వేసుకొని. అలా మధ్య మధ్యలో ఒక టూ టూ త్రీ టైమ్స్ ఇలా చేశారు మా వదిన. మీరు గరిట అనేది కలపడానికి అయితే అస్సలు యూజ్ చేయొద్దు, అలా చేత్తోనే తిప్పండి. చూస్తున్నారుగా, ఇదే ప్రాసెస్. ఇలా చేయడం వల్ల ఇంకా అంతా కర్రీ అంతా కలుస్తుంది. ఇంకా అన్ని ముందే వేసేసుకున్నాం కాబట్టి అసలు మనం ఇప్పుడు ఏమి వేయాల్సిన పని లేదు. ఇంకా ఫైనల్ గా బొమ్మిడాయిల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు మాత్రం డెఫినెట్ గా ట్రై చేసి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటని. రెసిపీ మాత్రం చాలా పర్ఫెక్ట్ గా అంత టెక్స్చర్ గానీ ఫ్లేవర్ గానీ చాలా బాగా చేశారు మా వదిన కర్రీ అయితే. నేనైతే ఫస్ట్ టైం ఇది తిన్నాను, నాకు ఇంకా ఇంకా తినాలనిపించింది నిజంగా. Do like, share, comment and subscribe. Thanks for watching our video.